అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివి, పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి అనుకూల సమయాన్ని కూడా మాకు ఇచ్చిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ వా జ్ఞానము ద్వారా, నీ ఉపదేశము ద్వారా తండ్రి మేము బోధ నుండి బుద్ధిగల వారిగా ప్రవర్తించినట్లుగా మా మనోనేత్రములు వెలిగించుచున్నందులకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ దినమ వాగ్దానములో, ఈ దిన వాక్య ధ్యానములో మీరు మాతో మాట్లాడుతున్న వాటిని మా హృదయంలో భద్రపరుచుకొని వా భద్రపరుచుకున్న వాక్యము ప్రకారం మేము ప్రవర్తించినట్లుగా, జీవించినట్లుగా మమ్మల్ని ప్రేరేపించి సహాయము చేయమని ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, ఓ దాకువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓ దాకువైనా చెంత నీవై ఉండినావు, కన్నీరు నీ కవితలో వ్రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా, నీవెనా మార్గము, నీవెనా జీవము, నీవెనా గమ్యము, నీవెనా సర్వము, నీవే నీ నా మనసు తీర నిన్ను పొగడి దేవా. నీ కృపలో నీ దయలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నీ సేవలో ఫలింతగా దేవా దేవా, నీ దయలో నీ కృపలో దాచుమయా జీవితాంతము. నీ దయలో నీ కృపలో దాచుమయా గతకాలము. మొదటి సమూయేలు గ్రంథము ముప్పయో అధ్యాయాన్ని మనము ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో యుద్ధమునకు వెళ్ళినటువంటి దావీదును మరి రాజు వద్దు ఇంటికి వెళ్ళ వెళ్ళినప్పుడు వెళ్ళమన్నప్పుడు ఆకీషు రాజు ఇంటికి వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి వచ్చే టయానికి, దావీదు ఇంటికి వచ్చే టయానికి సిక్లగును అమోరీయులు అమోరీయులు ఆ సిక్లగును నాశనం చేసి సిక్లగులో ఉన్నటువంటి అందరినీ కూడా చెరపట్టుకొని పోయినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. ఆ పరిస్థితిని చూసినటువంటి దావీదు వారితో ఉన్న జనులు ఆరు వందల మంది ఏడ్చి, బహుగా ఏడ్చి ఏడ్చిన తర్వాత వాళ్ళలో కొందరు దావీదును రాళ్లతో కొట్ట చంపాలి అని ప్రయత్నములో ఉంటుండగా దావీదు వారికి భయపడక అహి అహీమెలెకును ఎఫోదును తీసుకురమ్మని, ఎఫోదును తీసుకొచ్చిన తర్వాత దావీదు అదోనాయి వారి వద్ద విచారణ చేయగా ఏమని విచారణ చేస్తాడంటే, నేను అమోరీయులను తరిమిన యెడల వారు నాకు చిక్కుదురా అని అడుగగా హషేం వారు శీఘ్రముగా వారు నీకు అప్పగింపబడుదురు అని సెలవీయగా వారందరూ కలిసి మరి వారిని తరుముతుండగా ఒక రెండు వందల మంది, ఆరు వందల మందిలో రెండు వందల మంది అలసిపోవటం వలన మధ్యలో మధ్య మార్గం మధ్యంలో ఆగిపోయారు. మిగతా వారందరూ కూడా అమోరీయులను తరుముతూ పోయినప్పుడు వారు ఒక దగ్గర ఆటపాటలతో మందు మద్యం అంతా చిందులేస్తూ మరి ఎంజాయ్ చేస్తూ ఉన్నట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం.
వారిని ఆ విధంగా చూసినటువంటి దావీదు వారితో వచ్చిన జనులు వారిని ఉదయం నుంచి సాయంత్రం వరకు హతం చేస్తూనే ఉన్నారు. అయితే ఒంటెల మీద నాలుగు వందల మంది పారిపోయినట్లుగా, యవనస్తులు పారిపోయినట్లుగా వారు మాత్రమే అక్కడ వారు మిగిలిపోయారు. మిగతా వారందరూ కూడా చంపబడ్డారు. అంత మాత్రమే కాదు, మరి దావీదు ఇద్దరు భార్యలు, ఇజ్రాయేలీల మొత్తం సొత్తు మొత్తము వారు దక్కించుకున్నారు. అయితే తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆ నాలుగు వందల మందిలో కొంతమంది ఈ ఈ రెండు వందల మందికి ఇందులో పాలు భాగము ఏమీ లేదు, వారి భార్యలు, వారి పిల్లలు, వారి గొర్రెలు మాత్రం తీసుకోవచ్చు, మిగతా దోపుడు సొమ్ములు వారికి పాలు లేదు అనగా దావీదు ఒక మాట అంటాడు. ఎలోహిం వారు, అదోనై వారు మనల్ని కాపాడి మనల్ని మన మన సొత్తు మనకు రక్షించాడు, మీరు అలా మాట్లాడటం తగదు. యుద్ధమునకు పోయిన వారి భాగం ఎంతో సామానుల దగ్గర ఉన్నటువంటి వాని భాగము అంతే అని దావీదు చెప్పగా దానిని వారు కట్టడగాను న్యాయ విధిగాను ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమేన్.